తాళ్లూరు మండలం సోమవారపాడు గ్రామ పరిసర ప్రాంతంలో గంగవరం వెళ్లే మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ గుంటిగంగమ్మ దేవస్థాన ఆవరణలో ట్రస్ట్ చైర్మన్ కొసన గురుబ్రహ్మం ఆధ్వర్యంలో తన సొంత నిధులు మరియు దాతల సహకారంతో గుంటిగంగమ్మ అమ్మవారి నిత్య అన్నదాన సత్రాన్ని నిర్మించినట్లు తెలిపారు. గుంటిగంగమ్మ అమ్మవారి నిత్య అన్నదాన సత్రాన్ని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి మాట్లాడుతూ ట్రస్ట్ చైర్మన్ కొసన గురుబ్రహ్మ ఆధ్వర్యంలో నిర్మించిన అన్నదాన సత్రం అభినందనీయమని అన్నారు. అలాగే ప్రజలు అందరికీ ఉపయోగపడే అన్నదాన సత్రం తిరునాల సమయాల్లో అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో vice chairman Kosana Sivaram, general secretary Avisineni Venganna, general secretary Nannuri Srinivasulureddy, treasurer Sani Anjaneyulu, సలహాదారు కొండారెడ్డి, లలిత్ సాగర్, ఎక్స్ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, సోమవారపాడు ప్రజలు, స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం. కార్తీక మాసంలో తాళ్లూరు మండలంలో సోమవరపాడు గ్రామంలో వెలిసి ఉన్న గుంటిగమ్మ గంగమ్మ తల్లి ఆలయానికి దర్శనానికి వచ్చి మాతో పాటుగా కూడా దర్శి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు గొట్టిపాటి లక్ష్మి గారు, సోదరులు గొట్టిపాటి నో సోదరులు కడియాల లలిత గారు, పాపారావు గారు, తాళ్లూరు మండల నాయకులందరూ కూడా సంతోషమైన కార్యక్రమాల్లో అన్నదాన సత్రాన్ని సోదరులు చైర్మన్ గుంటిగంగమ్మ దేవస్థానం అధ్యక్షులు కురసాన గురుబ్రహ్మం గారి వారి ట్రస్ట్ ద్వారా ఈ అన్నదాన సత్రాన్ని నిర్మించి భక్తులందరికీ ఎంతో ఉపయోగపరుస్తున్న వారందరినీ కూడా ప్రత్యేకంగా కూడా అభినందిస్తూ, ఈ గుంటి గంగమ్మ అన్నదాన ట్రస్ట్ చైర్మన్ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు మాగుంట కుటుంబం తరఫున తెలుపుకుంటూ, ఆ గుంటి గంగమ్మ ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. అందరూ కూడా ఈ ప్రాంతాల్లో ఉన్నవారే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా గుంటి గంగమ్మ తిరునాళ్ళ సమయంలో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి రావటం అనేది చూస్తున్నాం. వాటికి కావాల్సిన వసతులు ఏర్పరిచే విధంగా కూడా ప్రభుత్వం తరఫున, మా అందరి తరఫున సోదరులు లలిత్ గారు, గొట్టిపాటి లక్ష్మి గారు, అదేవిధంగా పాపారావు గారు అందరూ కృషితో ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో కూడా పాలు పంచుకునే దానికి మాగుంట కుటుంబం ఎప్పుడూ సంసిద్ధంగా ఉన్నదని తెలుపుకుంటూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటిగంగమ్మ అమ్మవారి దేవస్థానానికి ఎంపీ గారితో పాటు వెళ్ళి దర్శనం చేసుకొని అట్లాగే ఇక్కడ అన్నదానం సత్రం ప్రారంభంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎంతోమంది భక్తులకు, ప్రజలకు ఉపయోగపడేలాగా ఇక్కడ ఈ సత్రం ఏర్పాటు చేయటం, అట్లాగే ఇక్కడ ఇవాళ అన్నదానం కూడా ప్రారంభించడం జరిగింది. ఎప్పుడూ కూడా నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తూ ఉంటాము. ఎంపీ గారి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బ్రహ్మను నేను గుంటిగంగ అమ్మవారు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికి రెండు సంవత్సరాలు దాదాపు పూర్తిగా వస్తుంది. అదే సమయంలో ఒక అన్నదాన సత్రం నిర్మించి దానికి ఒక ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు ఆ ట్రస్ట్కి గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు, అదేవిధంగా మరి గ్రామ పెద్దలు, మండల నాయకులు, జిల్లా నాయకులు, పాత్రికేయులు అందరూ అందరూ మరి ఇంత ఓపిక ఓర్పుతో ఇప్పటిదాకా ఇప్పటిదాకా మరి ఎంతో కాలం అతీతమైనా కూడా ఉన్నందుకు వాళ్ళకి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ అన్నదాన ట్రస్ట్కి దాతలు ముందుకు వచ్చి సహకరిస్తే ఇంకా మరి ఈ ట్రస్ట్ని ముందుకు తీసుకెళ్ళేదానికి నేను మా పాలకవర్గం అందరం కూడా మరి ఎల్లవేళలా కలిసి కృషి చేస్తామని నేను సభాముఖంగా నేను అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకేనా? నా పేరు అవిసినేని వెంగన్న. ఈ గుంటిగంగ అమ్మవారు అన్నదాన సత్రానికి జనరల్ సెక్రటరీని. ఈరోజు ఈ గొప్ప కార్యక్రమం శ్రీ కొసన గురుబ్రహ్మం గారి చేతుల మీదుగా చైర్మన్గా ఆయన చాలా కష్టపడి నిధులు సమకూర్చి ఆయన సొంత ధనాన్ని ఏర్పాటు చేసుకొని మిగతా దాతల సహకారంతో ఒక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసి పూజ్యులు గౌరవనీయులు ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన సత్ర కార్యక్రమాన్ని ప్రారంభం చేయించడం జరిగింది. ఇది భవిష్యత్తులో దాతలు కానీ పెద్దలు కానీ గౌరవనీయులు కానీ అనేక విధాల ఈ యొక్క ట్రస్టుకు సహకరించి ఈ నిత్య అన్నదాన కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసం, అదేవిధంగా తిరునాళ ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని గురుబ్రహ్మం గారికి అన్ని విధాలా అందరూ సహకరించి ఈ ట్రస్ట్ని యొక్క బలోపేతం చేయటానికి, ప్రజలకి ఎల్లవేళలా ఆహారాన్ని అందించేదానికి సహకరించవలసిందిగా కోరుతూ ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.